ఓం నమ శివాయ. అందరికీ నమస్తేనండి. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ నాలుగవ తేదీన అమావాస్య రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైన రోజు. ఎందుకంటే ఆదివారంతో కలిసి వచ్చే అమావాస్య చాలా పవర్ఫుల్, చాలా అరుదైనది కూడా. ఇలాంటి అమావాస్య యాభై సంవత్సరాల క్రితం వచ్చినది, మళ్ళీ ఇప్పుడు వస్తుంది అని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది కాబట్టి అమావాస్య రోజు కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోండి. చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. పిల్లల భవిష్యత్తు అనేది చాలా బాగుంటుంది. పిల్లలపై ఉండే చెడు అంతా కూడా తొలగిపోతుంది అని సిద్ధశాస్త్రం చెప్తుంది. ఆదివారం అమావాస్య కలిసి రావడం చాలా అరుదు. ఈరోజు అతిథి శక్తులు ఉంటాయి. ఇలాంటి రోజు కోసం అనేక మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు తాత్వికత, కృక్షత పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇలాంటి రోజున ఏ పని చేసినా సరే మంచి ఫలితం ఉంటుంది అని శాస్త్రం చెప్తుంది. ముఖ్యంగా ఆదివారం అమావాస్య వచ్చిన రోజున మగపిల్లలు ఉన్నవారు తల్లిదండ్రులు ఈ పరిహారం చేసుకుంటే పిల్లల ఎదుగుదల బాగుంటుంది. కొంతమంది పిల్లలు సరిగ్గా ఎదగరు, ఎప్పుడు డల్లుగా నీరసంగా కనిపిస్తారు. ఇలాంటి పిల్లలకు ఎక్కువగా దిష్టి తగులుతుంది. ఇలాంటి పిల్లల దగ్గరికి దుష్టశక్తులు ఎక్కువగా ఆకర్షించబడతాయి. కాబట్టి ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలు, పిల్లల మీద ఉండే చెడు అంతా కూడా నశించిపోతుంది. దుష్ట దుష్ట దోషాలన్నీ కూడా నశించిపోతాయి. యాక్టివ్గా కనిపిస్తారు. పిల్లలు ఉన్న తల్లిదండ్రులు కూడా తప్పకుండా ఈ పరిహారం చేసుకోవాలి. కొడుకులు అంటే తల్లిదండ్రులకు ఎక్కువగా ప్రేమ ఉంటుంది. ఇతర దేశాలలో అయితే కొడుకు కూతురులను సమానంగా చూస్తారు. కానీ మన భారతదేశంలో మాత్రం కొడుకులకి అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే కూతురు పెళ్లి చేసుకుని వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుందని. కానీ కొడుకులు మాత్రం ఎప్పుడు తల్లిదండ్రుల దగ్గరే ఉంటారు. కొడుకు పెళ్లి చేసుకుని కోడల్ని ఇంటికి తీసుకుని వస్తాడు, వంశాన్ని వృద్ధి చేస్తాడు. కాబట్టి తల్లిదండ్రులకు కొడుకులపై కాస్త ఎక్కువగా ప్రేమ ఉంటుందని చెప్పుకోవచ్చు. అందుకే కొడుకులకు ఏమి కాకుండా అనేక పరిహారాలు చేస్తారు. కొడుకులను చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. అయితే కొడుకులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉండాలి అంటే, బాగా వృద్ధిలోకి రావాలి అంటే కొడుకులు ఉన్న తల్లిదండ్రులు ఈ అమావాస్య రోజున ఒక పరిహారం చేసుకుంటే చాలు, మంచిదని శాస్త్ర పండితులు తెలియజేస్తున్నారు. అయితే ఆదివారం రోజు కొడుకులు ఉన్నవారు ఏం చెయ్యాలి అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరి వరకు అయితే చూడండి.
అప్పుడే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. ఆదివారం అమావాస్య కలిసి రావడం చాలా విశేషం. ఇలాంటి రోజు కోసం అనేక మంది సాధువులు, తాత్రికులు ఎదురుచూస్తూ ఉంటారు. చెడును తీసేసి మంచిని పెట్టుకోవడానికి ఇది చాలా మంచి రోజు. సాధారణంగా మగపిల్లలకు ఎక్కువగా దిష్టి తగులుతూ ఉంటుంది. ఆడపిల్లలు ఉన్నవారు మగపిల్లలను చూసి దిష్టి పెడతారు. మగపిల్లలు ఎదిగే కొద్దీ, వారి వయసు పెరిగే కొద్దీ వారికి దిష్టి పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ మగపిల్లల ప్రతి అమావాస్యకు దిష్టి తీసివేయడం మంచిది. అలా దిష్టి తీస్తే వారిపై ఉన్న చెడు దృష్టి అంతా కూడా, ఏడుపులు మొత్తం కూడా నశించిపోతాయి. పిల్లలు చక్కగా అభివృద్ధిలోకి వస్తారు. దిష్టి ఎలా తీయాలి అంటే రకరకాలుగా తీసుకోవచ్చు. అమావాస్య రోజు మీ కొడుకులను ఒక చోట కూర్చొని పెట్టి చేతులు కొంచెం కళ్ళు ఉప్పు చిటికెడు, ఆవాలు రెండు ఎండుమిరపకాయలు రెండు చేతులలో పట్టుకోండి. ఆ తర్వాత చేతులతో మీ కొడుకుకి దిష్టి తీయండి. అంటే మీ చేతులను మీ కొడుకు చుట్టూ మూడుసార్లు సవ్య దిశలోను మూడుసార్లు అపసవ్య దిశలో తిప్పండి. తల మీద నుండి కాళ్ళ వరకు తిప్పండి. కొంతమంది ఏడు సార్లు తిప్పుతారు. ఎన్నిసార్లు చేసినా పర్వాలేదు. ఇలా తిప్పిన తర్వాత ఇరుగు దిష్టి పొరుగు దిష్టి పోవాలి అని మీ కొడుకుతో మూడు సార్లు తూతూ అని ఊహించండి. తర్వాత మీ చేతిలో ఉన్న వాటిని తీసుకొని వెనక్కి తిరగకుండా వెళ్ళే పారే నీటిలో పడవేయండి. లేదా ఏదైనా సరే చెట్టు మొదట్లో అయినా పడేయచ్చు. అంతేకాని అందరూ నడిచే చోట అయితే వెయ్యవద్దు. ఆ తర్వాత దిష్టి తీసిన వారు తీయించుకున్న వారి కాళ్ళు శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. ఇది దిష్టి తీసే పద్ధతి. ఇది అన్నిట్లో కల్లా చాలా తేలికైన పద్ధతి. ఉప్పుతో దిష్టి తీస్తే పద్ధతి ఇందు ఇదొక్కటే కాదు, ఇంకా రకరకాల దిష్టి తీస్తారు. కొంతమంది గుడ్లను నూనెలో ముంచి దాన్ని కాల్చి కాలుతున్నప్పుడు ఏడు సార్లు సవ్య దిశలో ఏడు సార్లు అపసవ్య దిశలో తిప్పుతూ దిష్టి తీస్తారు. కొంతమంది అయితే కోడిగుడ్డుతో దిష్టి తీస్తారు. మరికొందరు ఓన్లీ ఆవాలతో దిష్టి తీస్తారు. ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటారు. వీటిలో ఏదైనా ఒక పద్ధతిలో ప్రతి అమావాస్యకు దిష్టి తీసుకుంటూ ఉంటే చాలా మంచిది. ఆదివారంతో అమావాస్య కలిసి వస్తే ఒక ప్రత్యేకమైన పద్ధతిలో దిష్టి తీయాలి. దీన్ని సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల లోపు చెయ్యాలి. ఎప్పుడైనా సరే రాత్రిపూటే దిష్టి తీయాలి. పగటిపూట దిష్టి తీస్తే ఎటువంటి ఫలితం అనేది ఉండదు. దిష్టి ఎలా తీయాలి అంటే ఒక రాగి చెంబును తీసుకొని నీరు పోయండి. ఆ తర్వాత ఒక స్పూను కల్లు ఉప్పును వెయ్యండి. ఆ తర్వాత మూడు ఎండి మిరపకాయలను వెయ్యండి. ఈ మూడు కూడా దిష్టి, నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తులు అద్భుతంగా తరలింపజేస్తాయి, మన జీవితాన్ని మార్చేస్తాయి అని గ్రంథాలు చెప్తున్నాయి.
తర్వాత ఈ చెమ్మును ఎడమ చేతిలో పట్టుకొని మీ పిల్లవాడిని ఒక దగ్గర కూర్చొని పెట్టుకోండి. తన చుట్టూ ఏడు సార్లు సవ్య దిశలో, ఏడు సార్లు అపసవ్య దిశలో తిప్పివేయండి. ఆ తర్వాత ఇది తీసుకుని వెళ్ళి ఏదో ఒక పిచ్చి మొక్కలో పోసేయండి. పొరపాటును కూడా ఈ దిష్టి నీళ్ళను సింకులో పోయవద్దు. ఈ దిష్టి నీటిని కింద పడకుండా జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి బయట పారేయండి. ఈ పరిహారాన్ని ఆరు సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపు వయసు కలిగిన కొడుకులు ఉన్న వారందరూ కూడా తప్పకుండా చేసుకోవచ్చు. ఎంతమంది మగపిల్లలు ఉన్నా సరే ఈ పరిహారాలు చేయాలి అంటే, లేదంటే ఈ చక్కని అవకాశం చేజారిపోతుంది. ఈ రోజున ఈ పరిహారం చేయడం వలన మీ పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు, పుష్టిగా తింటారు, అనారోగ్యాలకు బారిన పడకుండా ఉంటారు, యాక్టివ్గా కూడా కనిపిస్తారు. బక్కగా పలచగా ఉండేవారు కూడా ఒళ్ళు చేస్తారు. ఎందుకంటే వారిపై ఉన్న చెడు అంతా, నెగిటివ్ ఎనర్జీ, దిష్టి అంతా కూడా నశించిపోతుంది. పిల్లలు చదువులో ముందుంటారు. ఒకవేళ మీ కొడుకులు పెద్దవారైతే వారి ఉద్యోగంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు వస్తాయి, సంపాదన పెరుగుతుంది, చెడు అలవాట్లు వదిలేస్తారు, అన్ని రకాల పనిచేస్తుంది. కాబట్టి ఆదివారం అమావాస్య వచ్చిన రోజున కొడుకులు ఉన్నవారు ఈ చక్కటి పరిహారం చేస్తే మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఆషాఢ మాసంలో చివరి రోజున అయిన అమావాస్యను చుక్కల అమావాస్య అని అంటారు. ఈ రోజున పితృదేవతలను స్మరించుకొని గౌరీ వ్రతం చేసిన, దీప దీపారాధన చేసి నిర్వహించిన గొప్ప ఫలితం దక్కుతుంది అని శాస్త్రం చెప్తుంది. పంచాంగం ప్రకారం జనవరిలో వచ్చే మకర సంక్రాంతికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో ఆషాఢ మాసంలో చివరిలో వచ్చే కర్కాటక సంక్రాంతికి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. మకర సంక్రాంతి సమయంలో ఉత్తరాయణం మొదలైతే కర్కాటక సంక్రాంతికి దక్షిణాయనం మొదలవుతుంది. దక్షిణాయనం కాలంలో పితృదేవతలు మనకు సమీపంలో ఉంటారు. అందుకే దక్షిణాయనంలో వచ్చే తొలి అమావాస్య అటువంటి ఈ రోజున పితృదేవతలకు ఆహ్వానం పలుకుతూ తర్పణాలు వదిలితే మంచిని అని పెద్దలు చెప్తున్నారు. ఆషాఢ అమావాస్య రోజున గౌరీ పూజ చేస్తారు. ఆషాఢ అమావాస్య మరుసటి రోజు నుండి శ్రావణ మాసం మొదలవుతుంది. శ్రావణ మాసం అంటే పెళ్ళిళ్ళు, ముహూర్తాలు మొదలయ్యే మాసం. కాబట్టి ఈ మాసంలో పెళ్లిగాని వారు మంచి సంబంధం కుదరాలని కోరుకుంటూ ఉంటారు. ఈ మాసానికి ముందు రెండు రోజు అనగా ఈ చుక్కలు అమావాస్య రోజున కన్యపిల్లలు గౌరీదేవిని పూజిస్తారు. పసుపు ముద్దను గౌరీదేవిగా భావించి కొలుచుకుంటూ ఉంటారు. బియ్యం పిండితో చేసిన కుడుములను అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. ఈరోజు గౌరవ పూజ చేసుకుని అమ్మవారి రక్షణ కంకణాన్ని ధరిస్తే పెళ్లిగాని వారికి త్వరలోనే వివాహం జరుగుతుంది అని విశ్వాసం కూడా. ఈ అమావాస్య రోజున పెళ్లి కాని వారే కాదు, కొత్త కోడలు కూడా చుక్కల అమావాస్య నోమును నోచుకుంటారు. కొత్త కోడలు గౌరీ పూజను చేసి సంధ్యా సమయంలో ఉపవాసం ఆచరిస్తారు. అమ్మవారి ముందు వంద చుక్కలు పెట్టి దాని మీద వంద దారపు పోగులను పెడతారు. ఆ దారపు పోగులను ఒక దండలాగా అల్లుకొని మరునాటి వరకు ధరిస్తారు. మాంగళ్యం కలకాలం క్షేమంగా ఉండాలనేది ముత్తైదుల కోరిక. ఆషాఢ మాసానికి సూర్యుడు దక్షిణాయనం మారతాడు. రాత్రి వేళలా పెరుగుతాడు. చలి మొదలవుతుంది. చీకటి అనేది అజ్ఞానానికి, బద్ధకానికి, అనారోగ్యానికి గుర్తు. వాటిని పారదోలి వెలుగును వేర్చి ఇచ్చేవి దీపాలు. అందుకే సూచనగా ఆషాఢ అమావాస్య రోజున పూజలు చేస్తారు. అందుకోసం పీటలు లేదా చెక్క పలకను శుభ్రంగా అలికి వాటి మీద ముగ్గులు వేస్తారు. ఆ పలకల మీద ఇంట్లో ఉన్న దీప సంబరాలు సంబంధించిన దీపము కుందీలను పెడతారు. ఆ దీపాలను పసుపు కుంకుమలతో అలంకరించి వెలిగిస్తారు. అలాగే అమావాస్య రోజు శివుని పూజించినా కూడా విశేషమైన ఫలితం సిద్ధిస్తాయి. ఈ ఆషాఢ అమావాస్య చాలా పవర్ఫుల్. అయితే ఈ అమావాస్య రోజున అందరూ గుర్తుపెట్టుకొని ఈ రెండు వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే ఏడు తరాలకు సరిపడా డబ్బు వచ్చి పడుతుంది. కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, సమస్యలన్నీ కూడా నశించిపోతాయి, ధనలాభం కలుగుతుంది, సంపాదన పెరుగుతుంది. ఆషాఢ అమావాస్య పైన ఈ వస్తువులను కొన్ని ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యం ఏడు తరాలకు తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. ఈ వస్తువులకు అంతటా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ వస్తువులను అందరూ గుర్తు పెట్టుకొని ఇంటికి తెచ్చుకోండి. ప్రతి నెలలో అమావాస్య వస్తూనే ఉంటుంది. కానీ ఆషాఢ అమావాస్య చాలా గొప్పది. ఇలాంటి రోజున ఈ రెండు వస్తువులను ఇంట్లో తెచ్చుకొని పెట్టుకుంటే అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. వాటిలో మొదటి వస్తువు ఏమిటి అంటే ఉప్పు. అమావాస్య రోజు కొన్ని వస్తువులను కొన్ని తెచ్చుకోవడం వలన బాగా కలిసి వస్తుంది. అలాంటి వాటిలో ఉప్పు ఒకటి. పది రూపాయలు లేదా ఇరవై రూపాయలు పెట్టి కళ్ళు ఉప్పును కొన్ని ఇంటికి తెచ్చుకోండి. ఆ ఉప్పును మీ వంటగదిలో పెట్టుకోండి, వంటకాల్లో వాడుకోండి. మీ ఇంట్లో ఉన్నా పర్వాలేదు, చిన్న ఉప్పు ప్యాకెట్ మీ ఇంటికి తెచ్చుకోండి. కష్టాలు అన్నీ కూడా నశించిపోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇప్పుడు తెచ్చిన ఉప్పు వంటలో వాడుకోవచ్చు, లేదా ఇప్పుడు మనం చెప్పే పరిహారాన్ని వాడుకో వాడుకోవచ్చు. ఈ పరిహారం చేయడం వలన ఆర్థిక సమస్యలన్నీ కూడా నశించిపోతాయి. ఎవరైతే ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ పోతూ ఉంటారో వారు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మీరు తెచ్చుకున్న ఉప్పును ఒక ప్యాకెట్ లేదా గాజు బౌల్లో వేయండి. ఆ ఉప్పు మీద చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేయండి. తర్వాత దీన్ని మీరు ధనం దాచే బీరువా కింద పెట్టండి. ధనానికి ఎప్పుడు లోటు అనేది రాదు. ధనదేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. బీరువాలో డబ్బులు నిలుస్తాయి, ఖర్చులు తగ్గుతాయి. ఇలా బీరువా కింద పెట్టిన నలభై ఐదు గంటల తర్వాత తీసి వాటిని ఏదైనా ఒక చెట్టు మొదట్లో పడేయండి. ఇక రెండో వస్తువు ఏమిటి అంటే బెల్లం. ఈ అమావాస్య రోజున బెల్లాన్ని మీ ఇంట్లో కొన్ని తెచ్చిపెట్టుకుంటే మీ జీవితం ఎంతో మధురంగా మారిపోతుంది. మీ జీవితం ఎంతో అద్భుతంగా మారుతుంది. ధనం మీ వైపు బాగా అట్రాక్ట్ అవుతుంది. ఏమీ లేదు, చిన్న బెల్లం కుందిని కొన్ని తెచ్చుకోండి.
ఆల్రెడీ ఇంట్లో ఉన్నా పర్వాలేదు, ఈరోజు బెల్లాన్ని కొని తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్న బెల్లంతో ఏదో ఒక స్వీట్ను తయారు చేయండి. ఆ స్వీట్ను లక్ష్మీదేవి అమ్మవారికి నివేదనగా పెట్టాలి. ఆషాఢ అమావాస్య చాలా మంచిది కాదు, ఆ రోజు పూజలు ఏమీ చేయకూడదు అని అంటూ ఉంటారు. కానీ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి. ఈరోజు లక్ష్మీదేవిని ఖచ్చితంగా ఆరాధించాలి, లేదా అమ్మవారి ముందు కనీసం దీపమైనా సరే పెట్టుకోవాలి. అలా అమ్మవారి పూజ చేసిన తర్వాత బెల్లంతో చేసిన స్వీటును అమ్మవారికి నివేదనగా చేసి మీరు కూడా తినాలి. ఈ ఆషాఢ అమావాస్య రోజు ఖచ్చితంగా బెల్లం కొని తెచ్చుకోవాలి. ఆ బెల్లంతో స్వీట్ చేసి అమ్మవారికి నివేదనగా చేయాలి. ఇలా చేయడం వల్ల మీ దశ మారిపోతుంది, మీ జీవితం మధురంగా మారుతుంది. ఉప్పు, బెల్లం ఈ రెండు వస్తువులు కానీ లేదా ఈ రెండిట్లో ఏదో ఒక వస్తువును కానీ ఆషాఢ అమావాస్య రోజు ఖచ్చితంగా కొని తెచ్చుకోవాలి. మీరు కూడా ఈ రెండు వస్తువులలో ఏదో ఒక వస్తువును కానీ కొని తెచ్చుకొని శుభ ఫలితాన్ని పొందండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.